బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత నెలకొంది. తాడిపత్రి పుట్లూరు రోడ్డులో బంధువుల వివాహానికి హాజరయ్యేందుకు వెళ్తుండగా మరోసారి కేతిరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. అయితే వివాహానికి వెళ్తున్నట్లు ముందుగానే లేక పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు కేతిరెడ్డి పెద్దారెడ్డి తెలిపారు. ఇక ఇదే వివాహానికి జేసీ ప్రభాకర్ రెడ్డి వస్తున్నారన్న సమాచారంతో కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నట్లు సమాచారం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత నెలకొంది. తాడిపత్రి పుట్లూరు రోడ్డులో బంధువుల వివాహానికి హాజరేందుకు వెళ్తుండగా మరోసారి కేతిరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. అయితే వివాహానికి వెళ్తున్నట్లు ముందుగానే లేఖ ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు కేతిరెడ్డి పెద్దారెడ్డి తెలిపారు. మరి దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, ఏం జరుగుతుంది అక్కడ? కేతిరెడ్డి పెద్దారెడ్డి చూస్తేనేమో నేను ముందుగానే వివాహానికి హాజరవుతున్నట్లు లేఖ ఇచ్చానంటున్నారు. మరి ఇదే వివాహానికి జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా వస్తున్నారన్న సమాచారంతో కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నట్లు సమాచారం. దీని గురించి పరిస్థితులు అక్కడ ఎలా ఉన్నాయి, తాజా అప్డేట్స్ ఏంటి?
ఎస్ రహీం, ఈ రోజు ఉదయం తాడప సొంత గ్రామం తిమ్మంపల్లి నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి అనంతపురం పట్టణంలోని పుట్లూరు రోడ్లో ఉన్న టీటీడీ కళ్యాణ మండపంలో ఒక వివాహానికి హాజరయ్యేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వచ్చారు. ఏదైతే పుట్లూరు రోడ్లో ఉన్న ఏదైతే రైల్వే గేట్ వద్ద పోలీసులు కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. ఎందుకంటే ఆ మరోవైపు అదే టీటీడీ కళ్యాణ మండపంలో జరుగుతున్న వివాహానికి Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఆయన వర్గీయులు కూడా వస్తున్నారని ఆ సమాచారం అందడంతో పోలీసులు ఒకసారిగా ఇద్దరు ఒకే వివాహానికి వస్తే అక్కడ ఇద్దరు ఎదురు పడితే అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయన్న ఉద్దేశంతో ముందుగానే కేతిరెడ్డి పెద్దారెడ్డిని రైల్వే గేట్ వద్దనే పోలీసులు అడ్డుకున్నారు. ఆ దీంతో ఒకసారిగా కేతిరెడ్డి పెద్దారెడ్డి కూడా తను ఆల్రెడీ ముందుగానే ఈ పెళ్లికి వస్తున్నట్లు పోలీసులకు లేఖ ద్వారా సమాచారాన్ని కూడా అందించాయని, ఇప్పుడు ఉన్నట్టుండి తీరా పెళ్లికి వెళ్లే సమయంలో ఇలా ఆపడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి పోలీసులు వాగ్వాదానికి దిగాడు. ఎంతసేపటికి వాదించినప్పటికీ కూడా పోలీసులు ఆ పెద్దారెడ్డిని పెద్దారెడ్డి వాదించినప్పటికీ పోలీసులు వినలేదు. అయితే ఇద్దరు ఎదురుపట్టే గొడవలు జరుగుతాయన్న కారణంతోనే కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఆ ఏదైతే పుట్లూరు రైల్వే గేట్ వద్ద నుంచి కూడా అనంతపురం నివాసానికి తరలించారు. అయితే అనంతపురం ఆ రోడ్ నుంచి తర్వాత తాడిపత్రి పట్టణంలో ఉన్న తన నివాసానికి వెళ్లారు. ఇంటి దగ్గర కూడా కేవలం యాభై మందికి మించి ఉండకూడదని చెప్పేసి కోర్టు ఆర్డర్ లో ఉంది స్పష్టంగా. అందుకు అనుగుణంగా అనుగుణంగానే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తన సొంత ఇంటికి పోలీసులు తరలించారు. మరోవైపు ఇదే విధానికి జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన వర్గీయులు వస్తున్న నేపథ్యంలో పోలీసులు కూడా బందోబస్తును ఏర్పాటు చేశారు. Rahim.
Right right Raviteja, right, thank you for update.